మేము సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని మేము పరిపూర్ణం చేసుకున్నాం. ఆ సందర్భంలో కూడా ప్రజల వద్దకు మేము వెళ్ళినప్పుడు ప్రతి ఒక్కరూ మాకు చెప్ తెలియజేసినటువంటి విషయం ఏమిటంటే, నరేంద్ర మోడీ గారు రాబోయే పదిహేను ఇరవై సంవత్సరాలు ఇంకా వారు ప్రధానిగా భారతీయ జనతా పార్టీ దేశానికి తన స్థిరమైనటువంటి ఒక మంచి పాలన, సుపరిపాలన అందించే దిశగా ఉండాలి, అడుగులు వేయాలి అని చెప్పి ప్రతి ఒక్కరూ కూడా తెలియజేసినటువంటి నేపథ్యం. కనుక ప్రజల్లో నుండి అటువంటి మంచి స్పందన వస్తున్నది అంటే ఎంత మంచి పాలన దేశానికి మరి భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో ఎన్డీఏ కూటమి అందిస్తుందో ప్రజలందరూ కూడా గమనిస్తున్నారని చెప్పి మేము భావిస్తున్నాం. ఈ మధ్యనే ఇండియా టుడే ఒక సర్వే నిర్వహించారు. అంటే ఇప్పుడు సంవత్సరం కావస్తున్నటువంటి సందర్భంలో ఇప్పటికిప్పుడు కనుక ఎన్నికలు మనం నిర్వహించినట్లయితే భారతీయ జనతా పార్టీకి ఎంత శాతం ఓటు వస్తుంది అనేటువంటి అంశం మీద వారు ఒక సర్వే నిర్వహించారు. ఆ సర్వేలో మనకి తెలియవచ్చినటువంటి విషయం ఏమిటంటే, మొన్న ఎన్నికల్లో నలభై తొమ్మిది శాతం భారతీయ జనతా పార్టీకి ఎన్నికల ఓటు శాతం వచ్చినట్లయితే, ఇప్పటికిప్పుడు కనుక ఎన్నికలు నిర్వహించినట్లయితే యాభై రెండు శాతం ఓటు భారతీయ జనతా పార్టీకి వస్తుందని చెప్పి తెలియవచ్చినటువంటి సత్యం. అంటే ప్రజల్లో ఏ మేరకు భారతీయ జనతా పార్టీ పట్ల ప్రజల్లో ఆ అభిమానం, గౌరవం పెరుగుతున్నదో మనకందరికీ కూడా దీని మాధ్యమంగా అర్థమయ్యేటువంటి విషయం. కనుక ఇవాళ అదే దిశగా ఆ రకమైనటువంటి నాయకత్వం కలిగినటువంటి పార్టీ, దేశానికి ఒక సుపరిపాలన అందించేటువంటి పార్టీగా గుర్తించి, ఒక మంచి నాయకత్వం గల పార్టీగా గుర్తించి ఇవాళ మరి శ్రీదేవి గారు కావచ్చు, పవన్ గారు కావచ్చు, శ్రీలక్ష్మి గారు కావచ్చు, వారందరూ కూడా ఇవాళ పార్టీలోకి స్వచ్ఛందంగా వచ్చి చే చేరటం జరిగింది. ఇది ఈ చేరిక పర్వం అనేది ఇంతటితోటి ఆగదు. ఇంకా చాలామంది కూడా వస్తున్నారు, మేము భారతీయ జనతా పార్టీలో కార్యకర్తలుగా చేరతామని చెప్పి వారు ముందుకు రావడం జరుగుతున్నది. ఇందాక సుజనా చౌదరి గారు చెప్పినట్లుగా యాభై వేలు ఏదైతే అటు పోయాయో ఖచ్చితంగా యాభై వేలు ఇటు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అదేవిధంగా రాష్ట్రానికి కూడా కేంద్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి సహకారం మనందరికీ తెలుసు. పోలవరానికి ఏ రకమైనటువంటి సహకారం అందించారు, పదిహేను వేల కోట్లు. అమరావతికి పన్నెండున్నర వేల కోట్లు అందివ్వటం జరిగింది. అది కేవలం ఏడీబీ మా మాధ్యమంగానే. ఇప్పుడు హడ్కో కింద అదనంగా ఇంకొక పదకొండు వేల కోట్లు, ఎనిమిది నాలుగు వేల ఎనిమిది వందల కోట్లు పంచాయతీరాజ్కి ఇవ్వటం జరిగింది. ఏడు వేల పైచిలకు ట్యాక్స్ డెవల్యూషన్లో రాష్ట్రానికి రావడం జరిగింది. మరి నిన్న మొన్న బడ్జెట్లో కూడా మనం చూసుకున్నాం. ఇప్పుడు విశాఖపట్నంలో చూస్ చూసినట్లయితే గ్రీన్ హైడ్రోజన్ ప్రాజెక్ట్ కింద దగ్గర దగ్గర రెండు లక్షల కోట్ల పెట్టుబడి రాష్ట్రానికి వచ్చేటువంటి పరిస్థితి. ఇవాళ రాష్ట్రంలో ఇప్పుడే కాదు, ఆది నుండి కూడా రాష్ట్రా రాష్ట్రం జరిగే జరిగేటువంటి అభివృద్ధి ప్రతి విషయంలో కూడా భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో ఉన్న ఎన్డీఏ ప్రభుత్వం యొక్క సంపూర్ణ సహకారం ఉన్నటువంటి విషయం ప్రజలందరూ కూడా గమనిస్తున్నారని చెప్పి నేను భావిస్తున్నాను. కనుక ఇవాళ అటువంటి మంచి పాలన అందిస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ.